హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి మా అత్తయ్య చేసిన అలసందలు. కొన్ని కొన్ని ఏరియాల్లో వీటిని బొబ్బర్లు అంటారండి. బొబ్బర్లు అయితే బొబ్బర్లు, అలసందలు అయితే అలసందలు, అలసంద గారెలు అండి. మేము ఎక్కువ అలసందలు అంటామన్నమాట. అలసంద గారెలు. ఈ అలసంద గారెలు రుచికే కాదండి, ఒంటి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. దీంట్లో ఫైబర్ క్వాంటిటీ ఎక్కువ, కార్బోహైడ్రేట్స్ తక్కువ, ఇంకా వాటర్ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉన్నాయండి. మనము మొలకలుగా తీసుకుంటే, మొలకలుగా తీసుకోవాలి అనుకుంటే ఎక్కువగా పెసలు, అలసందలు, రాగులు ఇవి తీసుకోవచ్చు. అంత మంచి క్వాంటిటీ ఉన్న ఈ అలసందలు ఎప్పుడు మొలకలే కాదు కదండి, అంటే మన నాలుక విధ విధాలుగా రుచిని కోరుతుంటుంది కాబట్టి ఎప్పుడు అలా మొలకలు కాకుండా ఈసారి కొంచెం రాగులు గారెల్లాగా డిఫరెంట్గా ట్రై చేద్దాం రండి. ఫస్ట్ అయితే నేను ఈ బొబ్బర్లని 2 గ్లాసులు తీసుకున్నానండి. వీటిని బాగా కడిగి 4 గంటలు నానబెట్టుకున్నాను. ఇలా చేత్తో చిదిమితే విరిగిపోయేట్టుగా నానబెట్టుకున్నాను. దాంట్లో తర్వాత అయితే నేను అదే గిన్నెలో 10 పచ్చిమిర్చి, 5 ఎండుమిర్చి, ఒక ఇంచు అల్లం ముక్క చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి కొంచెం అల్లం ముక్క, కొంచెం ఉప్పు వేసి గ్రైండర్ వేయించుకున్నానండి. మిక్సీ అయితే కొద్దిగా ఒదిగి రాదు అని నేను ఎక్కువగా గ్రైండర్ వేపిస్తుంటాను అనమాట. గ్రైండర్ వేయించుకొచ్చాను. గ్రైండర్ వేయించుకొచ్చిన తర్వాత ఆయిల్ పొయ్యి మీద పెట్టి మనం ఒక రెండు ఉల్లిపాయలు చిన్న చిన్నవి కట్ చేసుకొని, తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఈ మూడు మనం దాంట్లో వేసేసుకున్న తర్వాత లాస్ట్లో అయితే జీలకర్ర వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు టేస్ట్ చూసుకోండి, ఎందుకంటే సాల్ట్ మనం గ్రైండర్ వేసుకునేటప్పుడు వేసుకున్నాం కాబట్టి ఈ టైంలో సాల్ట్ టేస్ట్ చూసుకుంటే సరిపోతే, లేకపోతే కొంచెం మనది సాల్ట్ వేసుకోవచ్చండి, సరిపోద్ది. ఇప్పుడైతే ఆయిల్ ఇందాకే పెట్టాను కదా, లో ఫ్లేమ్ మీద పెట్టుకున్నాం అనుకోండి, లోపల కూడా వేగి చాలా బాగుంటుంది గారె. లేకపోతే హై ఫ్లేమ్లో అయితే లోపల పిండి పిండిగా అస్సలు బాగోదండి. అలా లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం మీడియం హీట్ అయింది. ఈలోపు మనం పిండిని గారెల్లాగా ఒత్తుకొని ఇలా ఆయిల్లో వేసుకోవాలండి. చూడండి ఎంత గోల్డెన్ బ్రౌన్ వచ్చేసిందో, మంచి కలర్ వచ్చాయన్నమాట గారెలు. దీనిలోకి ఉల్లిగడ్డ కారం అయితే కరెక్ట్గా చాలా బాగుంటుందండి. మా అత్తయ్య వాళ్ళైతే ఎక్కువగా ఉల్లిగడ్డ కారము లేకపోతే కొంచెం చింతకాయ పచ్చడి అలా తింటారండి. అదే మా అమ్మ వాళ్ళైతే మినపగింజల పచ్చడి అంటారు దాన్ని. మా అమ్మ వాళ్ళు ఎక్కువగా అదే చేస్తారండి. ఈ రెండిట్లో మీకు ఏది తెలుసు, ఏది ఇష్టంగా తింటారో కామెంట్ చేయండి.
మీకు ఏ గారెలు అంటే కూడా ఇష్టమో కామెంట్ చేయండి. అలసంద గారెలా, మినపగారెలా, అలా ఏ గారెలు ఎక్కువగా చేసుకుంటారు, ఏ గారెలు ఇష్టంగా తింటారో కామెంట్ చేయండి. అంతే అండి. మిగతా పిండి కూడా అలా చూపించిన విధంగా చేసేసుకొని పక్కన ఉల్లిగడ్డ కారం కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి. ఇంకది చెప్పలేదన్నమాట. తింటుంటే ఇంకొకటి పెట్టుకున్న తింటూనే ఉంటాము. చూడండి, ప్రతి వాయి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి మంచి కలర్ వచ్చిందండి. ఇంకోటి ఏంటి అంటే టిప్పు, ఇది మా మమ్మీ వేసిద్దండి, నాకు తెలియదు. ఎండుమిర్చి వేసుకొని చేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది, ఆయిల్ ఎక్కువగా పీల్చేదంటండి. అమ్మ ఎప్పుడు చేస్తుంది, నేను ఈసారి చేశానన్నమాట, ఒకసారి చూద్దామని. చాలా అంటే చాలా బాగున్నాయండి. అంతే అండి. రక్తాన్ని పుష్టిగా పెంచి బలాన్ని ఇచ్చే అలసంద గారెలు రెడీ అండి.